హాయ్ అండి. 24 అవర్స్ ట్రైన్ జర్నీ చేసి యూపీ నుంచి చాలా సేఫ్గా తాడేపల్లిగూడెం అయితే వచ్చేసాము. మేము ఎప్పుడు ఆంధ్ర వచ్చినా సరే ఇంకా మా ఊరి ఆటో అయినా మా కోసం రెడీగా ఉంటారనమాట రైల్వే స్టేషన్లో. ఇంకా ఆటో ఎక్కేసి మేము తాడేపల్లిగూడెం నుంచి పాలకొల్లు అయితే వెళ్తున్నాము. యూపీలో మేము ఎక్కువగా మిస్ అయ్యేది మన ఆంధ్ర ఫుడ్ అండి. ఇంకా రైల్వే స్టేషన్ నుంచి పాలకొల్లు వెళ్ళే దారిలో నుంచే మొదలే పెడతామన్నమాట. మేము ఏమేమి మిస్ అయ్యామో అవన్నీ తినడం, తాగడం ఇవన్నీ కూడా ఇంకా రైల్వే స్టేషన్ దగ్గర నుంచే మొదలు పెడతాము. ఇంకా వెళ్ళే దారిలో ఇక్కడ తేగలు అయితే తీసుకున్నామండి. తేగలు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇప్పుడు సీజన్ కదా, తర్వాత కావాలన్నా కూడా దొరకవు. ఇంకా తేగలు అయితే తీసుకున్నాం. అప్పుడే కాల్చారనమాట, వేడివేడిగా ఉన్నాయి. ఇంకా ఆటోలోనే తినడం అయితే స్టార్ట్ చేసాము. ఈసారి మేము అత్తయ్య గారు వాళ్ళకి చెప్పకుండా వస్తున్నామండి. అంటే ఒక 2 డేస్లో వస్తామని తెలుసు, కానీ 2 డేస్ ముందుగానే మేము వాళ్ళకి చెప్పకుండా అయితే వెళ్తున్నాము. ఇది నేను లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేశానండి. Long video link channel name కింద ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. ఈ చిన్ని మినీ వ్లాగ్ నచ్చితే లైక్ ఇచ్చేయాలండి ఫ్రెండ్స్. Thanks for watching.